సో అంటే ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ package star అని ఇట్లా వైసీపీ వాళ్ళు అంటూనే ఉంటారు. అసలు ఆయన ప్యాకేజ్ ఎంత తీసుకున్నాడని సినిమాలో చూపిస్తున్నారు.
అది కేవలం ఇద్దరే ఇద్దరు వ్యక్తులకు తెలుసు. వాళ్ళిద్దరూ ఇందాక స్క్రీన్లో చూశారు మీరు. యా, ఆ పర్టికులర్ మీటింగ్లో పని మనుషులు లేరు.
సో మీరేం నెంబర్ ఏం చెప్పరు, ప్యాకేజ్ అంటారు అంతే.
ఏది?
వైసీపీ వాళ్ళు అన్నట్లే ప్యాకేజ్ అంటారు కానీ ఒక నెంబర్ చెప్పరు, ఇన్ని కోట్లు అని కానీ సినిమాలో.
యా, అంటే నాకు యాక్చువల్గా ఒక పని మనిషి చెప్పాడు, కానీ అది అది అంటే మరీ పని మనిషి కాదు, పని అక్కడ పని చేసే అతను, కానీ అది నేను చెప్పను.
అంటే వాళ్ళ పేర్లు చెప్పేస్తే ఎవరు అడగరనా వాళ్ళ పేర్లు?
అది అది చెప్తే అతను అంటే అతను నాకు సీక్రెట్గా చెప్పింది, నేను సీక్రెట్గానే ఉంచుకుంటున్నాను. లో యాంగిల్.
RGV గారు.
లో యాంగిల్ అంటే ఎందుకు అంత నవ్వుతున్నారు? ఏం అర్థం కనిపించింది మీకు దాంట్లో? ఏదో యా.